Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన ట్రెడిషనల్ అండ్ హెల్తీ రెసిపీ రాగి ఉప్పుడు పిండి. ఇది అందరికీ చాలా ఆరోగ్యమైన రెసిపీ అండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి, చిన్నపిల్లలకి చాలా బలమైన ఆహారం. నా చిన్నప్పుడు మా నాన్నమ్మ ఇది చేసి పెడితే నేను చాలా ఇష్టంగా తినేదాన్ని. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పూర్వం మన అమ్మమ్మలు, నాన్నమ్మలు ఇలా హెల్తీ రెసిపీస్ తినేవాళ్ళు కనుకనే ఇప్పటికి వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఎలాంటి నొప్పులు లేకుండా ఉంటారు. మనం పిజ్జా, బర్గర్, బిర్యానీలు, స్ట్రీట్ ఫుడ్ అని తింటున్నాం కాబట్టే మనం చిన్న వయసులోనే కాళ్ళు కీళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నాం. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రాగులతో చేసినవి తినటానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు రాగి పిండి, కొంచెం సాల్ట్ వేసి కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి కలిపాక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక అందులోనే వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఎర్రగా ఫ్రై అయ్యాక అందులోనే కలిపి ఉంచిన రాగి పిండిని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొని వేయించుకోవాలి. ఇలా పిండి వేగే కొద్దీ పొడి పొడిగా అవుతుంది. ఇలా ఇలా పిండి బాగా వేగాక మీ స్వీట్నెస్కి తగినంత షుగర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో ఆరోగ్యమైన రెసిపీ తయారైపోయింది. ఇలా కనుక మీరు ట్రై చేసి పెడితే పిల్లలకైనా పెద్దలకైనా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఉప్పుడు పిండి తినడం వల్ల బాడీకి సరిపడా ఐరన్, కాల్షియం, ప్రోటీన్ అన్నీ లభిస్తాయి. మరి లేట్ చేయకుండా ఈ రూపంలో మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక హెల్తీ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.